బాధ్యులు. ఎవరికి నష్టం? ఏమయ్యా, మీకే కదా. మీరేమో మీ భార్య పిల్లలు మంచిగా ఉంటారు, తాగరు. తాగినోడొచ్చి గుద్దే ఎవరు మీకు? నమస్తే. అర్థమవుతుందా? దీన్ని బట్టి అర్థం చేసుకోండి. పొరపాటును కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దండి. పిల్లలకు బండ్లు ఇవ్వద్దండి. పిల్లలకు కన్నా బండ్లు ఇచ్చినారంటే ఇరవై ఐదు వేల రూపాయలు ఫైన్ వేస్తాము. లేదు ఆరు నెలలు జైలు శిక్ష పడుతుంది వాళ్ళ తండ్రికి, తల్లికి. తల్లి ఉంటే తల్లికి, తండ్రి ఉంటే తండ్రికి ఆరు నెలలు జైలు శిక్ష ఉంటుంది. ఇరవై ఐదు వేల రూపాయలు ఫైన్. మీరు గన మేము బండి ఆపినప్పుడు తాగి గన ఏదన్నా ఆర్గ్యూ చేసినారంటే గన దానికి రెండు వేల రూపాయలు ఫైన్ వేస్తాము. మాట్లాడిన దానికి, ఆర్గ్యూ చేసిండే దానికి. రెండు తాగిన దానికి పదివేల ఐదు వందలు అది ఆటోమేటిక్గా పడుతుంది. మూడు నెలలు జైలు శిక్ష పడవచ్చు మేము చెప్పేదాన్ని బట్టి. లేదంటే ఫైన్ కట్టుకున్నా పంపించవచ్చు మీకు. అర్థమైందా? ఇంకొకటి, మీరు గన అనవసరంగా లైసెన్స్ లేకుండా ఇబ్బంది ఇట్లా తిరగద్దండి. లైసెన్స్ తెచ్చుకోండి. పద్దెనిమిది సంవత్సరాలు నిండితేనే వెంటనే మీరు ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా పోలీస్ స్టేషన్లో చెప్పండి, చెప్తారు లైసెన్స్ ఇమ్మని చెప్పి మీకు లైసెన్సులు అందరూ తెచ్చుకోండి. లైసెన్స్ తెచ్చుకోకుండా బండ్లు తోలద్దండి. ఎందుకంటే మీకు అవగాహన ఉండదు ఎక్కడ నిలబెట్టాలి. ఆర్టీఓ మీకు ఎప్పుడైతే డ్రైవింగ్ లైసెన్స్ కోసం వెళ్తారో వాళ్ళు చెప్తారు గైడ్ లైన్స్. బాబు నీకు బండి నిలబెట్టంటే సైడ్కి చూసుకొని ఇండికేటర్ వేసుకుని సైడ్ నిలబెట్టుకోవాలా, ఎక్కడంటే అక్కడ నిలబెట్టకూడదు. అర్థమైందా? ఇట్లా అన్నీ మీకు రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ నేర్పిస్తారు. ఎప్పుడైతే మీకు రూల్స్ రెగ్యులేషన్స్ తెలవో బండి ఎత్తుకుని వచ్చేయడము, గుద్దేయడము, ఎట్టంటే అట్లా పోవడము, ఓవర్ స్పీడ్ వెళ్ళము, ఆ డ్రై.